Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం ఈ మామిడికాయతో ఈ చేపలు చేద్దాము. సూపర్ ఉంటాయి. బంగారు తీగలని పెద్దవి వచ్చా వస్తాయి చూడు, ఆ బంగారు తీగ చేపలు అన్నమాట. ఇవి చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఈ మామిడికాయ వేసి పూర్వకాలము మన అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళు ఎలా వండేవాళ్ళు మీకు అలా వండి చూపిస్తాను. ఇంకా తిన్నారంటే వదలరు. మా ఇంట్లో తిన్నారనుకో మా ఇల్లు కూడా వదలరు, అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తా. మీకు కావాలంటే ఈ పైన పీల్ తీసేసుకోవచ్చు, తీసేసుకోకుండా కూడా ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, తురుముకోవచ్చు. నేనైతే తురుము తీసుకొస్తాను. అన్నీ రెడీ చేసి ఈ చేపల కూర ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తా. ఇప్పుడు మనం మామిడికాయ చేపల కూర తయారు చేద్దాం. చక్కగా ముందు చేపలు శుభ్రంగా చేసుకోండి. చేసుకొని దానిలోకి సరిపడా ఉప్పు, ఇది కొంచెం ఏంది ఉప్పు తక్కువగా ఉంటుంది, అది ఉప్పు వేద్దాం. తర్వాత కారం సరిపోద్ది, కారం బాగా కారంగా ఉంది. ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొద్ది కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ దీంట్లోకి వేసేద్దాం. ఇది పూర్వకాలము అమ్మమ్మ అమ్మోళ్ళు చేసేదన్నమాట, చాలా పూర్వకాలం. కొంచెం ఆముదం వేద్దాం, సరిపోయిద్ది. కొంచెం వెన్న సరిపోద్ది, వెన్న కూడా. ఇప్పుడు కొంచెం ఆయిల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అంటే కొంచెమే, ఇంకెక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు దీనిలోకి ఇది మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ, మీకు కావాలంటే సన్న ముక్కలైనా వేసుకోవచ్చు. ఇది సరిపోయిద్ది. ఇది కొంచెము మరీ అంత పుల్లగా అయితే లేదు, మీ పులుపుని బట్టి వేసుకోండి. తక్కువ పులుపు తినేవాళ్ళు అయితే ఇంకా కొంచెం తక్కువ వేసుకోండి, ఇంకా ఎక్కువగా పుల్లగా తినేవాళ్ళకి అయితే ఇది సరిపోయిద్ది. కొంచెం చేపల కూర పుల్లగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అంతా చక్కగా కలిపేద్దాం చేతితోటి. చూడండి, చక్కగా కలిపాను. కొంచెం ఇన్ని నీళ్లు చేయి కడుక్కుందాం, నీళ్లు మర్చిపోయా తెస్తా. అయ్యో, నీళ్ళు వేసేటప్పుడు వీడియో ఆన్ చేయలే, పర్వాలేదులే, కొంచెమే. ఇదిగో ఎలాగా ఎట్టుంటే చాలు, మరీ ఎక్కువ వద్దు. దీనికి గ్రేవీ ఉంటే బాగోదు, ఇది ఎగిరిపోయినట్టుగా చక్కగా ఉండాలి. ఆ చేపతో పాటు మనకు కొంచెం ఈ మామిడికాయది చక్కగా దానికి అతుక్కొని వచ్చిద్ది. ఆ మామిడికాయ అన్నంలో కలుపుకొని ఈ చేప నంచుకొని తింటే అద్దరిపోయిద్ది. ఇంక ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టించి చక్కగా ఉడికిద్దాం. ముందు కొంచెం పెద్ద సెగ, తర్వాత కొంచెం మీడియం సెగలో చక్కగా మొత్తం ఉడికిన తర్వాత అప్పుడు చూపిస్తాను మీకు. అద్దరిపోయే టేస్ట్ సూపర్ ఉంటుంది.
చూడండి, మన మామిడికాయ చేపల కూర అద్భుతంగా తయారైంది. ఇందుట్లో కొంచెం ఇలా కొత్తిమీర చల్లుదాము. సెగ సిమ్లో పెట్టి ఇంకా ఒక్క నిమిషం ఉంచి దింపేద్దాం. దించినాక కూడా మీకు చూపిస్తా. చూడండి ఎంత అద్భుతంగా తయారైందో మన కూర. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి తినండి. ఇప్పుడు మామిడికాయలు వచ్చే సీజన్, మామిడికాయ చికెను, మామిడికాయ ఎండు చేప, నాన్ వెజ్లోకి మామిడికాయ అద్దరిపోయిద్ది. చేపల మామిడికాయ, పప్పు మామిడికాయ, అసలు అన్నీ మామిడికాయ పచ్చడి, మామిడికాయ, మామిడికాయతో చేయలేని రకమే ఉండదు. మామిడికాయ పులిహోర అద్దరిపోయిద్ది, చాలా సూపర్గా ఉంటుంది. నాకు మామిడికాయలు వస్తే రోజు మామిడికాయ వాడకుండా నేను ఉండలేను, అంత బాగుంటుంది. ఇది మాత్రం అద్దరిపోయిద్ది. మీరు కూడా చెయ్యండి, చేసి ఒక్కసారి టేస్ట్ చూడండి, నిజమమ్మ భలే ఉంది అంటారు.